ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఎవరైనా ఎప్పుడైనా నడుస్తూ కింద పడ్డారనుకోండి, ఏం చేస్తారు? ఎందుకు కింద పడ్డామో తెలుసుకుంటారు. ఈసారి జాగ్రత్తగా నడవటం స్టార్ట్ చేస్తారు. అదేందో తెలియదు కానీ మన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగిన ఓటమి నుంచి ఎలాంటి గుణపాఠాలు నేర్చుకోకుండా అధికారంలో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేశారో, ఎలాంటి వైఖరితో ఉన్నారో, ఎలా మాట్లాడేవాళ్ళు ఇప్పటికీ అలాగే మాట్లాడుతున్నారు, అదే వైఖరితో ఉంటున్నారు. ఎలాంటి గుణపాఠం కూడా ఓటమి నుంచి ఆయన నేర్చుకోలేదని అర్థమవుతోంది. అధికారంలో ఉన్నప్పుడు అమరావతి ఒకటే రాజధానిగా ఎందుకు ఉండాలి, 3 రాజధానులు కడతా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. నిజంగా కట్టి ఉంటే ఎలా ఉండేదో, కానీ కట్టలేదు. కేవలం 3 రాజధానులు అనే కాన్సెప్టు అమరావతిని కిలి చేయటం కోసం మాత్రమే పుట్టించిన కాన్సెప్టు అని మనం గతంలో చర్చించుకున్నాం. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు స్టాండ్లో ఏ మార్పు రాలా. ఇప్పటికీ రాజధానిగా అమరావతి వద్దు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు, అమరావతి రాజధానిగా వద్దు. నేను చెప్తున్నా, చాలా క్లియర్గా మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నా చూడండి.
విజయవాడ గుంటూరు మధ్యలో ఎన్హెచ్ దగ్గర నాగార్జున యూనివర్సిటీలోనో లేకపోతే ఒక 500 ఎకరాలు అక్కడ గుంటూరు విజయవాడ మధ్యలో ఎక్కడో ఒకసారి తీసుకుని 500 ఎకరాలు నువ్వు కట్టాల్సిన బిల్డింగ్ ఏదో కట్టు, రీజనబుల్ గా ఏదో సైజులో అయిపోతుంది.
చూశారుగా, ఒక 500 ఎకరాల్లో విజయవాడకి గుంటూరుకి మధ్యలో లేదా నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఒక బిల్డింగ్ కట్టు, రాజధాని అయిపోతుంది అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. అంటే గుంటూరుకి విజయవాడకి మధ్యలో ఒక 500 ఎకరాల్లో ఒక బిల్డింగ్ కడితే రాజధాని అయిపోతుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని చాలా సింపుల్గా తీసి పడేశారు. మరి నిజంగా ఇంత సింపుల్గా రాజధాని అయ్యేటట్టుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలో ఎందుకని కట్టలేదు? సింపుల్గా రాజధాని అమరావతిలో కట్టేయాల్సింది కదా 500 ఎకరాలు, ఎందుకు కట్టలేదు? నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు తెలవాల్సింది ఏంటంటే, ఇప్పుడు దానికి ఉమ్మడి రాజధాని ఉండేది హైదరాబాద్, ఉమ్మడి రాష్ట్రానికి రాజధానిగా ఉండేది. హైదరాబాద్లో 2 ఫేమస్ యూనివర్సిటీలు, హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, దీనికి 2300 ఎకరాల భూములు ఉన్నాయి. ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ 1300 ఎకరాల భూములు ఉన్నాయి. తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్ 5000 ఎకరాల్లో కట్టారు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది 5000 ఎకరాల్లో కట్టారు. అంటే ఈ 2300, ఈ 1300, ఈ 5000 కూడా అండి, 5 2 7 8, 8000కు పైగా ఎకరాలు కేవలం 2 యూనివర్సిటీలు ఒక ఎయిర్పోర్టే ఆక్రమించేశాయి. ఒక ఎయిర్పోర్ట్ కట్టాలంటే 5000 ఎకరాలు కావాలని శంషాబాద్ ఎయిర్పోర్ట్ మనకు చెప్తుంది. ఒక యూనివర్సిటీ కావాలంటే కనీసం 2000 ఎకరాలు కావాలి, 1500 ఎకరాలు కావాలని మనకి హెచ్సియు ఓయూ నిరూపిస్తూ ఉన్నాయి. అలాంటిది ఒక రాజధాని 500 ఎకరాల్లో కట్టాలంట. రాజధాని అంటే ఒక బిల్డింగ్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు. రాజధాని అనేది అందరికీ అన్ని అవకాశాలు కల్పించే ఒక కేంద్రం. ఉద్యోగాలు కల్పిస్తుంది, ఆదాయాన్ని కల్పిస్తుంది, అవసరాలు తీరుస్తుంది. ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి హైదరాబాద్ ఎలానో, అంటే ఇప్పుడు తెలంగాణకు హైదరాబాద్ ఎలానో, మద్రాస్కి అంటే తమిళనాడుకి చెన్నై ఎలానో, కర్ణాటక బెంగళూరు ఎలానో, న్యూఢిల్లీ ఎలానో, ముంబై ఎలానో, అలాగా ఆంధ్రప్రదేశ్కి అమరావతి కావాలి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్ష. ఆంధ్రప్రదేశ్కు రాజధాని కావాలి, చెప్పుకోదగ్గ రాజధాని కావాలి. ఆంధ్రప్రదేశ్కి అన్నీ ఉన్నాయి, వనరులు ఉన్నాయి, కానీ రాజధాని నిర్మించేవాడే లేకపోవటం ఫలితంగా వాస్తవంగా నిర్మాణం స్టార్ట్ అయింది 2014 నుంచి 19 వరకు. తర్వాత 19 తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి పనులను అడ్డుకున్నారు, అమరావతి రాజధానిగా వద్దన్నారు, పనులు ముందుకు తీసుకువెళ్ళొద్దన్నారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఆయన పరిపాలన సాగించిన సెక్రటరేట్ చంద్రబాబు నాయుడు కట్టిందే, ఆయన అసెంబ్లీ ఎక్కడైతే నడిపించాడో అక్కడ చంద్రబాబు నాయుడు కట్టిందే ఆ బిల్డింగు, హైకోర్టు చంద్రబాబు నాయుడు గారు కట్టిందే. ఇప్పుడు ఆ బిల్డింగ్ సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక లాజిక్గా మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆయన ఏమంటారంటే, ఇప్పుడు మీరు సెక్రటరేట్ 173 కోట్లతోటి ఆ రోజు కట్టారు, అసెంబ్లీ 200 కోట్లతోటి ఆ రోజు కట్టారు, తర్వాత హైకోర్టు 173 కోట్లతో హైకోర్టు కట్టారు, 180 కోట్లతోటి సెక్రటరేట్ కట్టారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్న మాట. 180 కోట్లతోటి ఆ రోజు సెక్రటరేట్ కట్టారు, 200 కోట్లతోటి అసెంబ్లీ కట్టారు, తర్వాత 173 కోట్లతోటి హైకోర్టు కట్టారు. ఇప్పుడు ఆ డబ్బులన్నీ వృధానేనా, మళ్ళా ఈ 650 కోట్లు నెలల్లో పోసిన పన్నీరేనా అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్నారు. కానీ నిజానికి ఈ మూడుకి ఇంతకుముందు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయని వైసీపీ ప్రచారం చేసేది. కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు సెక్రటరీ కట్టడానికి, అసెంబ్లీ కట్టడానికి, హైకోర్టు కట్టడానికి అని. కానీ ఇవాళ అసలు లెక్కలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఆయన నోటితో ఆయనే చెప్పారు. మరి గతంలో వేల కోట్లు నేను ఎట్ట చెప్పారు, ఈ రోజు ఎట్ట చెప్పారు? మీకు ఒక నిజం చెప్తా. తెలంగాణలో హైదరాబాద్లో కొత్త సచివాలయాన్ని అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ స్టార్ట్ చేశారు. 650 కోట్లతోటి స్టార్ట్ చేశారు. 650 కోట్లతోటి సచివాలయాన్ని తెలంగాణ హైదరాబాద్లో అద్భుతంగా కేసీఆర్ కట్టారు. కానీ అదే డబ్బుల్లో 3 బిల్డింగ్లు కట్టారు చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో. సెక్రటరీ కట్టారు, అసెంబ్లీ కట్టారు, హైకోర్టు కట్టారు. కానీ ఇక్కడ 650 కోట్లతోటి ఒక్క సచివాలయమే కట్టారు కేసీఆర్ గారు. నిజానికి హైదరాబాద్లో మౌలిక సదుపాయాలు అవసరం లేదు, హైదరాబాద్లో అన్నీ ఉన్నాయి. హెచ్సి కేబుల్ అంటే మౌలిక సదుపాయాలు అంటే డ్రైనేజ్ సిస్టము, హెచ్సి కేబుల్స్ అంటే హై స్పీడ్ ఇంటర్నెట్ కేబుల్స్ కావచ్చు, ఫోన్ కేబుల్స్ కావచ్చు, ఇతర కేబుల్స్ టెక్నికల్ కేబుల్స్ కావచ్చు, ఏదైనా సరే ఇక్కడ అన్నీ రెడీగా ఉన్నాయి. ఆడ గతంలో ఉన్న సచివాలయాన్ని కూల్చేసి, అక్కడ ఉన్న బిల్డింగ్లన్నీ కూల్చేసి ఆ ప్లేస్లో కొత్త సచివాలయాన్ని కట్టారు. అక్కడ అన్నీ రెడీగా ఉన్నాయి. కానీ ఇక్కడ అమరావతిలో అలా కాదు, అన్నీ కొత్తగా నిర్మిస్తున్నారు. అంటే అండర్గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేయాలి, అండర్గ్రౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి, అలాగే కేబుల్స్ వాటన్నీ కూడా అండర్గ్రౌండ్లో ఇవ్వాలి. అవన్నీ మౌలిక సదుపాయాలు కల్పిస్తూ, అక్కడికి రహదారిని కల్పిస్తూ, అన్ని వసతులు కల్పిస్తూ రాజధానిని, సెక్రటరేట్ని, హైకోర్టుని కేవలం ఈ 650 కోట్లతోనే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో నియమించారు.
చంద్రబాబు నాయుడు గారు నిర్మించిన దానికి, కేసీఆర్ నియమించిన దానికి, నిర్మించిన దానికి పెద్ద తేడా ఏం లేదు. కొన్ని సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు అలా 2019 ఎన్నికలు ఓడిపోయారు. తర్వాత కొత్త సచివాలయం అని కేసీఆర్ గారు మొదలుపెట్టారు. కానీ ఇక్కడ చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు గారు తక్కువ డబ్బులతోనే మంచి సదుపాయాలతోటి సచివాలయాన్ని, అసెంబ్లీని, హైకోర్టు ఏర్పాటు చేశారు. అది తాత్కాలికం అనుకున్నారు. తాత్కాలికం అంటే ఆ బిల్డింగ్ నేను కూల్చివేరు. ఇప్పుడు కొత్త బిల్డింగ్ కడితే ఈ బిల్డింగ్లు వేరే దానికి వాడతారు. ఇప్పుడు హైకోర్టుని సిటీ కోర్టుగా వాడతారు. చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్తున్నారు, హైకోర్టుని సిటీ కోర్టుగా వాడతారు, సచివాలయాన్ని పరిపాలన ఏదో హెచ్ఓడీ కార్యాలయంగా వాడొచ్చు కాక దాన్ని వేరే దానికి వాడతారు తప్ప అలాని వృధా చేయటం, బిల్డింగ్లు కూల్చివేయటం ఉండదు అనేటువంటిది చాలా క్లియర్గా ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తుంది. పెరుగుతున్న అవసరాల రీత్యా రాబోయే కాలంలో మనం అద్భుతమైనటువంటి టెక్నాలజీతో బిల్డింగ్లు కట్టుకుంటే, పరిపాలన వసతులు కల్పిస్తే, అమరావతి అనేది బ్రహ్మాండంగా ప్రపంచానికి కనపడితే, ఆకర్షించగలిగితే, మనం మంచి బట్టలు ఎందుకు వేసుకుంటామండి? మంచి బట్టలు ఎందుకు వేసుకుంటాం? ఆకర్షణగా కనపడాలని, ఆకర్షణగా కనపడాలని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తుంది అదే, మనం ఆకర్షణగా కనపడితే, అంతర్జాతీయంగా అమరావతి అనేది ఒక వెలుగులోకి వస్తే కంపెనీలు మనకు వస్తాయి, మన కాడికి పెట్టుబడులు వస్తాయి, మన వైపు పారిశ్రామికవేత్తలు చూస్తారు. మనం బికారిగా కనపడితే మన పక్క ఎవరు చూస్తారు? బికారిగా కనపడితే మన పక్క ఎవరు చూస్తారు? ఇవాళ గతంలో హైదరాబాదులో హైటెక్ సిటీ కట్టే రోజుల్లో కూడా హైటెక్ అంగులు అవసరమా అన్నారు. కానీ దానివల్ల ఎంత ఉపయోగం జరిగింది? ఇవాళ హైదరాబాద్ అనే ఒక న్యూ సిటీని, అప్పటి వరకు ఓల్డ్ సిటీ ఉండేది, న్యూ సిటీ నిర్మాణం జరగబడింది. Jubilee Hills, Banjara Hills, Hitech City, Gachibowli, Madhapur, దాని ఫలితంగా అప్పటికే ఉన్నటువంటి కూకటపల్లి, అమీర్పేట ఎంత అభివృద్ధి చెందాయి. ఒక కొత్త న్యూ సిటీ నిర్మించబడింది ఆ రోజు హైటెక్ సిటీ నిర్మాణం ఫలితంగా, సైబర్ టవర్స్ నిర్మాణం ఫలితంగా. కానీ ఈరోజు అదే చంద్రబాబు నాయుడు గారు సరికొత్త టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంటూ సరికొత్త నగరంగా అమరావతి నిర్మిస్తూ ఉంటే, పైగా అప్పులు చేస్తున్నారు అని చెప్పేశారు. కానీ ఇక్కడ ఉన్న ప్రతి అప్పుని మళ్ళీ అమరావతి మీద చేసిన ప్రతి అప్పుని కూడా అమరావతి తీర్చుకోగలిగేలా సెల్ఫ్ ఫైనాన్స్ సిటీగా అమరావతి నిర్మిస్తూ ఉన్నారు. మీకు ఒక నిజం కూడా చెప్తా, ఇవాళ తెలంగాణ ఆదాయంలో మొత్తానికి సగం పైన ఆదాయం హైదరాబాద్దే. Not only Telangana, south ఇండియాలోనే హైదరాబాద్ ఆదాయం చాలా పెద్దది. ఇవాళ దేశంలో కేంద్రానికి ఎక్కువ ఆదాయం ఇస్తున్న నగరాల్లో హైదరాబాదు రెండోదో మూడోదో, ముంబై తర్వాత. ముంబై దాటిపోయే పరిస్థితిలో ఉంది. ఎందుకు? ఆ రోజు కట్టినటువంటి సైబర్ టవర్స్, ఆ రోజు కట్టిన హైటెక్ సిటీ, ఆ రోజు ఆకర్షించిన కంపెనీలు, పెట్టుబడులు, ఇవాళ అవి సృష్టిస్తున్న ఆదాయం.
ఇప్పుడు అలా అమరావతిని తీర్చిదిద్దాలి. ఏ టెక్నాలజీని ఇక్కడ అదిగో డీప్ ఏ టెక్నాలజీ తోటి ఈ నగర నిర్మాణం జరగాలి అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి కల. రాజధాని అంటే ఇదంతా ఉంటుంది, ఉపాధి అవకాశాలు, ప్రజల అవసరాలు అన్నీ ఉంటాయి. ఏదో ఒక సెక్రటరీ బిల్డింగు, అసెంబ్లీయో కాదు రాజధాని అంటే. నిజానికి హైదరాబాద్లో అసెంబ్లీకి సెక్రటేరియట్కి అభివృద్ధి చెందిన హైదరాబాద్ సంబంధమే లేదు తెలుసా మీకు? ఎక్కువ అభివృద్ధి, ఎక్కువ ఆదాయం మీకు వచ్చేటువంటి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కావచ్చు, లేదు మాదాపూర్, గచ్చిబౌలి, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ కావచ్చు, అసెంబ్లీ సెక్రటరీ కన్నా దూరంలో ఉంటాయి. అంటే హైదరాబాద్ అనేది ఒక బ్రాండింగ్ క్రియేట్ చేశారు. ఇప్పుడు అలా ఒక బ్రాండింగ్ని అమరావతి తయారు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని కిల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని వ్యతిరేకిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాల్సింది ఏంటంటే ఇక్కడ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, అమరావతి ప్రాంతంలో కూడా వైసీపీకి చాలా పెద్ద ఓట్ బ్యాంక్ ఉంది. వాళ్ళు రాజధాని ఇక్కడ ఉండాలని కోరుకుంటున్నారు కాబట్టి గతంలో కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో 2019 ఎన్నికల్లో టీడీపీకి పెద్దగా ఓటు వేయని వాళ్ళు ఈసారి పెద్ద ఎత్తున ఓట్లేశారు. మీ పార్టీకి ఒక్క స్థానం కూడా కేటాయించలేదు, ఒక్కటంటే ఒక్క స్థానం కూడా కేటాయించలేదు. ఎందుకు అర్థం చేసుకోండి, రివ్యూ చేసుకోండి, ప్రజలు ఏమనుకుంటున్నారు చూడండి. మీ అవసరం పార్టీ క్యాడర్తో మాట్లాడండి, పార్టీ నాయకులతో మాట్లాడండి, జనాల అభిప్రాయాన్ని, జనాల గుండె చప్పుని వినండి. రాజధాని కావాలని ప్రజలు కోరుకుంటా ఉంటే వద్దు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు తాపత్రయంగా కనపడతా ఉంది. ఇప్పుడు నేను 500-600 ఎకరాలు రాజధాని నిర్మించవచ్చు అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ప్రపోజల్ పెట్టారు అనుకుందాం, ఉదాహరణకు అనుకుందాం. ఇప్పుడు ఆయనకున్న ఇడుపులపాయ ఎస్టేటు 1000 ఎకరాలు, తర్వాత ఆయనకున్న తాడేపల్లి ప్యాలెసు ఎంత 3.5 ఎకరాలు, తర్వాత బెంగళూరు ప్యాలెసు 28 ఎకరాలు, లోటస్ పాండు అది కూడా కొన్ని ఎకరాలు. అంటే ఎకరాల ఎకరాలు తనకి బిల్డింగ్లు కావాలి, తనకి ఎస్టేట్ అయితే 1000 ఎకరాల్లో ఉండాలి, కానీ రాజధాని మాత్రం ఒక 500-600 ఎకరాల్లో ఉంటే సరిపోతుందా? అంటే తన ఎస్టేట్ అంత కూడా వద్దు రాజధాని, తన ఎస్టేట్ కంటే రాజధాని చిన్నగా ఉండాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే ప్రజలు పేదరికంలో ఉండాలి, తను మాత్రం ప్యాలెస్లో ఉండాలి. తను ప్యాలెస్ గేట్ ముందు ప్రజలంతా చేయి చాచుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సంక్షేమ పథకాలు వేస్తారా, ఈ నెలకి అమ్మఒడి వేస్తారా, ఈ నెలకి ఆటో ఏదో నేస్తూ ఉంటుంది కదా అది వేస్తారా, ఇంకోటి వేస్తారా, ఇంకో పథకం వేస్తారా, ఇంకో పథకం వేస్తారని ప్రజలందరూ చేయి చాచుకొని జగన్మోహన్ రెడ్డి గారు వేసే కానుకల కోసం చూడాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ప్రజలకు ఉపాధి వద్దా, ప్రజలకు అవకాశాలు వద్దా, ప్రజలకు అవసరాలు తీరొద్దా, ప్రజలు బాగుపడొద్దా, ప్రజలు ఆర్థికంగా స్థితివంతులు కావద్దా? ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏడుపు? అదే అమరావతి రైతులు కాళ్ళలో తిరుగుతారు, బాగుపడతారు, అమరావతి రైతు అంగం ఒక రకంగా అమరావతి డెవలప్ అయితే, అమరావతి ల్యాండ్ రేట్ పెరిగితే, అమరావతి రాజధానిగా రూపాంతరం చెందితే అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా, ఆ ప్రజలతో కృష్ణా గుంటూరు జిల్లాలు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతాయి. అక్కడున్న ప్రజలకు ఉపాధి అవకాశం దొరుకుతాయి. ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ కావటం వల్ల అక్కడ ఉన్నటువంటి కూలీలందరికీ పని దొరుకుతుంది. సంక్షేమ పథకాలు వచ్చినా రాకపోయినా పని దొరకటం ఫలితంగా చేతురాలా పని చేసుకుని సంపాదించుకుంటున్నారు. ఎవడు ప్రభుత్వం ఇచ్చేటువంటి రూపాయి కోసం ఆశపడే పరిస్థితులు లేకుండా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతున్నారు, బతకగలుగుతున్నారు. ఇదేంది ప్రజలు ఇలా మారిపోతున్నారు? ప్రజలు ఆదాయాలు ఎట్లా పెరుగుతాయి అని నా ప్యాలెస్ పక్కన ప్యాలెస్లు కట్టుకుంటారా, నా ప్యాలెస్ పక్కన బిల్డింగ్లు కట్టుకుంటారా, నా ముందు కార్లు తిరుగుతారా అని జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఆలోచిస్తున్నారా? ఖచ్చితంగా ఈ ఆలోచన మాత్రం ఉంటే ఇది కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు. మనం ఎలా తినగలుగుతున్నామో అందరూ అలా తినగలిగే పరిస్థితులు, మనం ఎలా ఉండగలుగుతున్నామో మనలాగా ప్రజలందరూ ఉండగలిగే పరిస్థితులు క్రియేట్ చేసేవాడి నాయకుడు. తనకు ప్యాలెస్లు కట్టుకునేవాడు, తనకు సౌకర్యాలు కల్పించుకునేవాడు, తను ఎంజాయ్ చేస్తూ బతికేవాడు కాదు నాయకుడు అంటే. ప్రజలందరినీ తినగలిగే స్థితిలోకి, ప్రజలందరినీ ఉండగలిగే స్థితిలోకి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబెట్టగలిగే స్థితిలోకి, వాళ్ళకు ఉపాధి అవకాశాన్ని క్రియేట్ చేసే స్థాయిలోకి పరిపాలన సాగించగలిగితే అతను నాయకుడు అవుతాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రివ్యూ చేసుకోవాల్సిన పాయింట్ అనేటువంటిది నా అభిప్రాయం ఇది.